రైతాంగానికి, ప్రజానీకానికి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చింది. ఈరోజు గతంలో ఉన్నటువంటి స్కీములలో కూడా కోత విధించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కోత విధించారు. అదే రకంగా రైతాంగం పండించినటువంటి పంటలకు కనీస మద్దతు ధరలు అమలు చేసే దానికోసం ధరల స్థిరీకరణ నిధులు కూడా కోత పెట్టారు. అదే రకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గతంలో రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్క హామీని నెరవేర్చేటువంటి ప్రతిపాదన ఈ కేంద్ర బడ్జెట్లో లేదు. కనీస మద్దతు ధరల చట్టం కానీ, అదే రకంగా కొనసాగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యల పరంపరని ఆపడానికి కావాల్సినటువంటి రుణ మాఫీ కానీ, అదే రకంగా రుణ విమోచన చట్టం కానీ ఈ ప్రతిపాదనలో లేదు. అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ఏదైతే ఉందో అది బీమా కంపెనీలకు ఉపయోగపడే విధంగా ఉంది, ఈరోజు రైతాంగానికి ఉపయోగపడే విధంగా లేదు. దాన్ని మార్చాలనేటువంటి డిమాండ్ ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ కోరుతా ఉన్నాయి. కానీ ఆ ప్రతిపాదన కూడా ఈ బడ్జెట్లో రాలేదు. మరోవైపు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధులకు సంబంధించినటువంటి దాంట్లో పెంచాలనేటువంటి డిమాండ్, దానికి సంబంధించినటువంటి ప్రతిపాదన లేదు. ఎరువుల సబ్సిడీలో కోత ఉంది. అదే రకంగా ఎవరైతే రైతులు వృద్ధులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలనేటువంటి డిమాండ్ కూడా ఉంది. దాని ప్రతిపాదన కూడా ఈరోజు చేయలేదు. పైగా వ్యవసాయ రంగాన్ని బడా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే ఈ కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనలు ఏవైతే ఉన్నావో వాటిని సంపూర్ణంగా మార్చాలి, రైతాంగానికి ఉపయోగపడే విధంగా, అదే రకంగా బడ్జెట్లో ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా మార్పు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పదవ తేదీన ఇందిరా పార్క్ దగ్గర హైదరాబాద్లో మహాధర్నా కార్యక్రమాన్ని ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తాను. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే రకంగా తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చడంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైంది. విభజన హామీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. కాబట్టి ఈ డిమాండ్ల సాధన కోసం జరుగుతున్నటువంటి ధర్నాలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం.